సామాజికంగా, రాజకీయంగా ఏ రంగంలో ఎదిగినా మనం ప్రోత్సాహం కల్పించాలి. కాబట్టి మన కులాన్ని కూడా డెవలప్ చేసుకోవడానికి నేనేమంటానంటే, ఒక విగ్రహం పెడితేనో, వాల్మీకి విగ్రహం పెడితే వాల్మీకి కులం గురించి ప్రచారం జరుగుతుంది. లేదా ఇవాళ మీరు వేసుకున్నటువంటి ఈ కండువ వల్ల, ఓహో, ఈరోజు వాల్మీకి వనభోజన కార్యక్రమం జరిగింది, వీళ్ళు వాల్మీకులు అనే పేరు మనకు బయటకు వస్తుంది. కానీ ఒక స్కూల్ ఏర్పాటు చేద్దాం, ఒక హాస్టల్ పెడదాం, వాల్మీకి ఆశ్రమం పేరుతో ఒక హాస్టల్ పెట్టండి. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఫ్రీగా ఒక 10 మందో, 20 మందో, 30 మందో పిల్లలు చదువు. అదే మన జాతిని బతికిస్తుంది. ఒక్కడు మన కులంలో ఒక్కడు కలెక్టర్ అయితే ఆ సమాజాన్ని ఉద్ధరించడానికి ఉపయోగపడతాడు. అది నేను కోరుకునేది. మనం వీలైతే తలా 10 రూపాయలు వేసి కొన్నేళ్ల పాటు దాని నిర్వహణ బాధ్యత తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇందాకే చెప్పాను, ఇప్పుడు సాయి భారతి విద్యా సంస్థలు అదే 10వ తరగతి వరకు నేను చదివిస్తాను, ఎవరైనా ఉంటే, తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటే నా దగ్గర తీసుకురండి అని చెప్పడం జరిగింది. మనం కూడా ఇప్పుడు ఆలూరులో నాకు తెలియదు కానీ వాల్మీకి హాస్టల్ ఉండేదంట అప్పుడు. నేను పుట్టలేదు. వాల్మీకి హాస్టల్. అది ఓకే. అది ఇక ఇప్పుడు హనుమయ్య ఉన్నాడు, ఆయనతో నేను అన్నం తిన్నా. ఆయన మాకు అన్నం పెట్టినాడు హాస్టల్లో. ఎక్కడ? DNT hostel, Nemkal. నేను అది కాదు, ఇక్కడ వాల్మీకి హాస్టల్కి ఏదో స్థలం ఉందని విన్నా. అంటే అప్పట్లోనే వాల్మీకి హాస్టల్ ఉండేదంట పేరు, అంటే మేము పుట్టకముందే. కాబట్టి నేనేమంటానంటే అలాంటి ఆశ్రమాలు వాల్మీకి పేరుతో ఒక ఆశ్రమం పెడితే ఒక 10 మంది చదువుతారు. ఆ 10 మందిలో ఒక్క ఆణిముత్యం బయటకు వచ్చినా మన జాతికి వాడు సేవ చేస్తాడు. ఎక్కడో ఓ చోట 10 మంది ఎదుగుతారు. అంతే. దయచేసి ఏమనుకోవద్దండి, నేను మీకు చెప్పినతోని కాదు, ఇంత దూరం ఇన్ని మాటలు మాట్లాడడం కూడా నేను చాలా గొప్ప అనుకుంటున్నాను. కాకపోతే నేను మన జాతి గురించి నేను గొప్పగా చెప్పుకునేది ఏమంటే, రావణుని మించిన దేవుడు లేడు. అంతటి మహోన్నతమైన వ్యక్తి, ఒక కొడుకుగా, ఒక రాజుగా, ఒక భర్తగా, ఒక అన్నగా. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, తండ్రి మాట జవదాటని వ్యక్తి రాముడు. నువ్వెవడు నాకు చెప్పేది రాజ్యం ఇవ్వను, అడవికి పొమ్మని? ఏ పోబా అని మనం అంటుంటాం, నాయన్ని బెదిరిస్తుంటాం మనం. ఏ బాగా చెప్పినా పో, పొద్దున్నే నేను రాజు కావాలా, నువ్వెవడు చెప్పడానికి, ఆయన మీద అడిగితే నువ్వు మాట ఇస్తావా అని అనింటే రాముడు వనవాసానికి పోయేవాడు కాదు.
తండ్రి మాట జవదాటింటే. కాబట్టి తండ్రి మాట జవదాటిన కొడుకుగా రాముడు చరిత్రకెక్కాడు. అదేవిధంగా అన్న వనవాసానికి పోతున్నాడంటే తమ్ముడు లక్ష్మణుడు రెడీ అయినాడు. పోపా, నీకంటూ నేను ఎందుకు పోతాను, రాజ్యం విడిచిపెట్టి అని అంటే లక్ష్మణుడు తమ్ముడు అయ్యేవాడు కాదు, రాముడు అన్న అయ్యేవాడు. ఏం జరిగిండో అది వేరే సంగతి. రాజు బిడ్డ, జనక మహారాజు బిడ్డ సీత, నాకేం కర్మయ్యా, నేను రాజు బిడ్డని, నువ్వెవడో మీ నాయన మాటిని అడవికి పోతానంటున్నావు, నీ ఎందుకు వస్తాను, మా నాయన వాళ్ళ ఇంటికి పోతాను అని అంటే ఇప్పుడు ఉండే ఆడవాళ్ళ మాదిరి ఆ రోజు అని అంటే సీతమ్మ సీతగా ఉండేది కాదు. అయిపోయింది కథ, ముగిసిపోయింది, రామాయణమే లేదు. కాబట్టి చరిత్రకెక్కించిన రామాయణాన్ని ఇంతటి చరిత్రకెక్కించిన వ్యక్తి మహనీయుడు వాల్మీకి. ఆయన పేరుతో మనం వంశం ఉంది. ఎంత గొప్ప వ్యక్తులు మనం, మనలో మహాశక్తి ఉంది, దానికి వెలికి తీద్దాం. కులాలకు కాదు, ఇది మనం పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ అయినా ఉండొచ్చు, ఎవరు ఏ పార్టీ అయినా ఉండొచ్చు, దానికి సంబంధం లేదు. ఒక సొసైటీ మాదిరి ఏర్పాటు చేయండి, దాంట్లో కష్టపడదాం, నలుగురిని అడుగుదాం, చందాలు తీసుకుందాం, పైసా ముట్టుకోకున్నటువంటి వ్యక్తులను సొసైటీలో పెట్టండి. మాలాంటి వాళ్ళు కాదు, పెద్దలు, సీనియర్లు ఉంటారు. ఇప్పుడు ఇందాక అదే